మంత్రసానిలో ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, వారు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు. ఏ విషయంలో చురుకైన వారు? కింటా పత్తి విషయంలో కాదు, తెల్లవారుజామున లేచి పనికి వెళ్ళే విషయంలో కాదు, రేపటి పని నిమిత్తమై ఈరోజు తొందరపడే విషయంలో వారు చురుకుదనము, వారిలో ఉన్నటువంటి బలము, శక్తి, జ్ఞానము, వివేకమును వారు ఉపయోగించిన వారు కారు. కానీ వారు దేవుని విషయంలో, దేవుని విషయమై తమ పిల్లలను కాపాడే విషయంలో, దేవుని విషయమై తమ పిల్లలను పెంచే విషయంలో వారు చురుకుగా ఉన్నారు. అపవాది ఎవరినైనా పడగొట్టాలని చూస్తాడు. మరి చురుకైన జ్ఞానం నీకుంటే, ప్రార్థన జీవితం నీకుంటే, ఆత్మీయ జీవితం నీకుంటే, ఆత్మ సంబంధురాలుగా నువ్వు ఒక కుటుంబానికి యజమానురాలుగా నీవు ఉంటే, మరి నువ్వేం చేస్తున్నావు? ఇన్ని సంవత్సరాల నీ భక్తిలో, ఇన్ని సంవత్సరాల నీ ప్రార్థన జీవితంలో నీ పిల్లలను ఎలా పెంచాలో నువ్వు గ్రహించలేకపోయావే. నీ పిల్లల కొరకు ఎలా ఉపవాసంలో అపవాది చేతిలో పడకుండా ఎలా ఉపవాసంలో ఉండి ప్రార్థించాలో నువ్వు గ్రహించలేకపోయావే. ఎందుకు మన ప్రార్థనలు ఎందుకు, మన ప్రార్థన జీవితం ఎందుకు, మన ఆత్మీయ జీవితం ఎందుకు? ఇలాంటి మందిరాలు కట్టుకొని ఇలా ప్రతి ఆదివారం, శుక్రవారం సమయం దొరికినప్పుడల్లా ఆరాధనలు చేసుకోవడం వలన మనకు వచ్చిన ప్రయోజనం ఏంటి? ఒకసారి మీరు ఆలోచన చేయండి. నువ్వు కదా అబ్రహాము రొమ్మును ఆనుకొని నీ పిల్లవాడు పాతాళ లోకంలో అమ్మ నాకు ఒక చుక్క మంచినీళ్ళు ఇవ్వంటే అప్పుడు నీ పరిస్థితి ఏంటి? ఆలోచన చేయండి ఒకసారి. నువ్వు అబ్రహాము రొమ్మును హాయిగా ఆనుకుని ఉన్నావు, నువ్వు పరలోకంలో పరదేశంలో సంతోషంగా ఆనందంగా ఉన్నావు, వేవేల పరిశుద్ధులతో కోటాను కోట్ల దేవదూతలతో నువ్వు హాయిగా ఉన్నావు. నీ పిల్లవాడు నరకంలో కాల్చబడతా ఉన్నాడు, నీ పిల్లలు నరకంలో యాతన పరచబడతా ఉన్నారు, నెమ్మది లేకుండా ఉన్నారు. వారిని చూసి అప్పుడు నువ్వేం ఆలోచన చేస్తావు? అప్పుడు నీకు అవకాశం లేదు. యాతన పరచబడుతున్న నీ బిడ్డల విషయమై ఏడ్చే అవకాశం కానీ, ప్రార్థించే అవకాశం కానీ, సరిచేసే అవకాశం కానీ మరి ఒక అవకాశం లేదు. నీవు తీర్పు దినము లోపే ఏది చేసినా, తీర్పు దినమైనా లేకపోతే మనం చచ్చే లోపు వారిని మార్చడం, అంతకు మించిన అవకాశం ఇంకొకటి లేదు. హెబ్రీ స్త్రీలు వారు పాత నిబంధన ప్రజల వాళ్ళు అయినప్పటికీ, వారు శరీర సంబంధమైనటువంటి ఆచార సాంప్రదాయాలు కలిగి ఉన్నప్పటికీ ఆ యోకెబెదు ముగ్గురు పిల్లలను దేవుని కొరకు పెంచింది. ఒక ప్రధాన యాజకుడు, ఒక ప్రవక్తని, ఒక నాయకుడు.